పవన్ కళ్యాణ్కి అయితే జగన్ మీద ఏం కోపం లేదు, వైసీపీ మీద కూడా ఏం కోపం లేదు. ఇది ఎవరు చెప్తున్నారు? ఆయనే చెప్తున్నారు. నమ్మాల్సిందే, ఎందుకంటే ఆయన చెప్పారు కాబట్టి వాళ్ళ కార్యకర్తలు నమ్ముతారు. పాయింట్ ఏంటంటే, చంద్రబాబు మీద ఈ స్థాయిలో ఎప్పుడైనా విరుచుకుపడ్డారా? నన్ను అక్రమంగా మాట్లాడారు, ఇట్లా మాట్లాడారని అన్నారు తప్పించి, నీ రాజకీయ జీవితం సమాధి చేస్తాను, నీ అంతు తేలుస్తానని ఎప్పుడని చెప్పారు చంద్రబాబుకి? తెలుగుదేశాన్ని దెబ్బ కొడతామని చెప్పారు, తెలుగుదేశాన్ని అతపాతాలని తొక్కేస్తామని చెప్పారు. ఇప్పుడు పవన్ ఇది జగన్మోహన్ రెడ్డి అయితే చంద్రబాబుని ఇంత వ్యక్తిగతంగా ఎప్పుడన్నా టార్గెట్ చేశారా? గతంలో కూడా కొడుకు కోసం చేస్తున్నారని విమర్శించారు. కానీ బేసిక్గా ఒకటి, పవన్ కళ్యాణ్కి ఎందుకు కోపం ఉందన్నది ఆయన ఇప్పటిదాకా బయట పెట్టట్లేదు. సమస్యల్లా ఏది ప్రజల కోసం, సమాజం కోసం, రాష్ట్రం కోసం, ఇవన్నీ వినడానికి అమాయకత్వంలో జనం లేరు. ఎందుకంటే ఎవడు బ్రతుకాడు బ్రతుకుతున్నాడు. చంద్రబాబు ఉన్నప్పుడు అద్భుతం ఏం జరగలేదు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏమీ అనర్థమూ జరగలేదు, లేదా అలాగని జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు అద్భుతాలు ఏం జరగలేదు.